అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ముఖ్యంగా ప్రస్తుత తరుణంలో రైతులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్యల్లో కూలీల కొరత, రెండోది చీడపీడల నివారణ కోసం పురుగు మందుల్ని, తెగులు మందుల్ని పిచికారీ చేసే సమయంలో అవి కొంతమేరకు రైతుల యొక్క శరీర భాగాలపై పడే అవకాశం ఉంటుంది. ఇలా పడడం ద్వారా వారి యొక్క శరీర భాగాల్లోకి ఈ పురుగు మందుల ప్రభావం వల్ల వారికి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో, అదేవిధంగా పురుగు మందులు పిచికారీ చేయాలంటే తప్పనిసరిగా 2 నుంచి 3 మంది కూలీలు అవసరము. ఈ ప్రస్తుతం కూలీల కొరత కూడా చాలా తీవ్రంగా ఉంది. పిచికారీ చేసే సమయానికి సమయం వృధా అవుతుంది. అదేవిధంగా మనము పంట యొక్క నాణ్యత కానీ లేదంటే పంట యొక్క పెరుగుదల ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని సందర్భంలో పిచికారీ చేయడానికి రైతుకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరి పొలాల్లో దిగబడేటువంటి పొలాల్లో స్ప్రే చేయాలన్నా కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. మందు యొక్క ప్రభావం అనేది పిచికారీ చేసేటువంటి వ్యక్తి మీద ఆధారపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే డ్రోన్ ద్వారా పురుగు మందుల పిచికారీ. కానీ డ్రోన్ల పిచికారీకి ప్రత్యేకమైన శిక్షణ తప్పనిసరి. DGCA రూపొందించినటువంటి గైడ్లైన్స్ ప్రకారం తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ డ్రోన్ను నడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరందరినీ దృష్టిలో ఉంచుకొని మనకు తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు Drone Academy అనే పేరుతో ఒక అకాడమీ స్థాపించి ముఖ్యంగా గ్రామీణ యువ రైతులకు, యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో డ్రోన్ పైలట్ శిక్షణ కార్యక్రమాన్ని వారం రోజుల పాటుగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియోలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా దీనికి కావాల్సిన నియమ నిబంధనల గురించి తెలుసుకున్నట్టయితే మినిమం 18 సంవత్సరాల నిండి కలిగి ఉండాల్సి ఉంటుంది. 10వ క్లాసు పాస్ అయిన ఎవరైనా దీనికి అర్హులే. Medical Fitness Certificate ఎక్కడైనా మెడికల్ ప్రాక్టీషనర్ దగ్గర నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా తమ Aadhaar card, voter ID card, ration card కానీ, Driving Licence కానీ, passport కానీ అందజేయాల్సి ఉంటుంది. Training పీరియడ్ వచ్చేసి 6 రోజుల పాటు ఉంటుంది. ఇది బ్యాచ్ వచ్చేసి ఈ నెల 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఒక ఉంటుంది. ఒకవేళ బ్యాచ్ నిండినట్టయితే ఇంకొక బ్యాచ్ కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఉదయం 9 గంటల నుంచి 4-4:30 గంటల వరకు మొదటి 4 రోజులు ఉంటుంది. తర్వాత 2 రోజులు మాత్రం పొద్దున 7 గంటల నుండి 1 గంటల వరకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకసారి training తీసుకోవడం ద్వారా 10 సంవత్సరాల వ్యవధి గల DGCA licence వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లైసెన్స్ ఉన్న వ్యక్తులు మాత్రమే డ్రోన్ను నడపడానికి అర్హులు. కాబట్టి రాబో కాలంలో ఇది కంపల్సరీ మ్యాండేటరీ చేసే అవకాశం ఉంది కాబట్టి రూరల్ యూత్కు అంటే గ్రామీణ యువతకు ఇది సువర్ణ అవకాశం. దీనికి సంబంధించి PJTAU drone అకాడమీకి సంబంధించిన ఇన్ఛార్జ్ గారి నంబర్ ఇక్కడ అందజేయడం జరిగింది. మరిన్ని వివరాలకు ఇక్కడున్న ఫోన్ నంబర్ను సంప్రదించండి. లేదంటే Agriculture Research Institute Rajendra నగర్లో సంప్రదించినా కూడా మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. మరిన్ని అంశాల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ను సందర్శించినట్టయితే మనకు మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. ఈ ఫీజు స్ట్రక్చర్ వచ్చేసి లైట్ వెయిట్కి సంబంధించి డ్రోన్కి సంబంధించి 29,500, మీడియం కేటగిరీకి సంబంధించి 41,300 రూపాయలు ఉంటుంది. కాబట్టి మరిన్ని అంశాలకు తెలుసుకోవడానికి పైన పేర్కొన్నటువంటి కాంటాక్ట్ను సంప్రదించాల్సిందిగా కోరుతూ, ఇది ముఖ్యంగా గ్రామీణ యువ రైతులకు, యువతకు ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అన్ని కంపెనీస్ కూడా డ్రోన్ తయారీలో చాలా కంపెనీస్ ఉన్నాయి, కానీ వాటిని నడపడానికి మాత్రం మనకు ప్రాపర్గా పైలట్స్ అనేది కొరత ఉంది. కాబట్టి దీంట్లో మంచి ఉపాధి అవకాశాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి గ్రామీణ యువత ఈ అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.